మనందరికీ తెలుసు కదా bakka judson. Bakka judson అంటే ఒక వన్ మ్యాన్ ఆర్మీ, ఒక పోరాట యోధుడు అనే గుర్తొస్తుంది నాకైతే. మీకేం గుర్తొస్తుందో నాకైతే తెలియదు. ఎందుకు అంటే చెప్తున్నానంటే ఆయన దాదాపు ఆయన అంగవైకల్యం కలిగి, అంటే ఆయనకి కాళ్ళు సరిగ్గా లేకపోయినా కానీ ఒక పోరాట పటిమతో ఎలా అయినా కేసీఆర్ని ఓడించాలని, గతంలో ప్రభుత్వం ఎలా అయినా ఓడించాలి అని, ప్రజలకి ఒక మంచి ప్రభుత్వాన్ని అందించాలని చెప్పేసి ఆయన ఆరోగ్యం మరియు బాడీ అంటే ఆయన శరీరం సహకరించకపోయినా కానీ అనేక ఆధారాలతో, అంటే ఆర్టీఏ ఉంటుంది కదా మన దగ్గర, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఆ యొక్క యాక్ట్ ద్వారా రకరకాల అవినీతికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని తీసుకొని ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా ఆధారాలతో సహా బిఆర్ఎస్ ప్రభుత్వాన్ని కౌంటర్ చేసి కేసీఆర్ అధికారంలో నుంచి పోవడానికైతే చాలా పెద్ద కృషి చేశాడు are bakka judson. అయితే రీసెంట్గా bakka judson అనుకున్నట్లుగానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అంతా సరిగ్గానే ఉంది. కాకపోతే ఒక వంద రోజుల తర్వాత ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొన్ని విమర్శలు అయితే చేస్తుండే. ఆయన విమర్శలు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కొన్ని అంశాలను అయితే ప్రకటించడం జరిగింది కదా. ఆ యొక్క అంశాలు ఏంటి అంటే, ధరణి ద్వారా నష్టపోయిన ప్రజలకి ఆ యొక్క భూములు తిరిగి వాళ్ళకి ఇస్తామని, మళ్ళీ వివిధ రకాలైన హామీలు, అంటే ప్రజలు కాళేశ్వరం మీద అవినీతి అని ప్రజలకు ఇచ్చారు కదా, మేము అధికారంలోకి వస్తే కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేసి బాధ్యుని శిక్షిస్తామని, ధరణి సమస్యలు పూర్తిగా పరిష్కరిస్తామని చేసి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కీలకమైన కొన్ని కీలకమైన అంశాలను అయితే ప్రజలకైతే తమ యొక్క మేనిఫెస్టో ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతున్న సందర్భంలో ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చట్లేదు, ఆ వైపుగా అడుగులు పడట్లేదని చెప్పేసి bakka judson భావించి ఆ యొక్క వాళ్ళ ప్రభుత్వం మీద, bakka judson ఇప్పుడు కాంగ్రెస్లో ఉండు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు, మీరు ప్రజలకు ఇచ్చిన మాట ఏంది, మీరు చేస్తున్న పనులు ఏంది అని చెప్పేసి ఆయన విమర్శలు చేస్తుండు. కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy విధానాల మీద, revanth reddy తీసుకుంటున్న నిర్ణయాల మీద, ఇప్పుడు చాలా అవినీతి కార్యకలాపాల కార్యకలాపాలకు పాల్పడిన అవినీతి అధికారులు నవీన్ మిట్టల్ని ధరణి సమస్యల పరిష్కారానికి సంబంధించిన పరిష్కారానికి సంబంధించిన అధికారిగా ఆయన సమస్యలు సృష్టించిండు. ఆ యొక్క నవీన్ మిట్టల్ని మరియు ధరణి సమస్యల పరిష్కారానికి అధికారిగా నియమించడం జరిగింది. ఇలా నియమించడం ద్వారా ఇవన్నీ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుండు, సీఎం revanth reddy ప్రజలకు అనుగుణంగా పనిచేయట్లేదని ఆయన సొంత పార్టీ మీదే పోరాటం చేయడం స్టార్ట్ చేసిండు. అయితే దీనిని గమనించిన సీఎం revanth reddy అయితే ఒక కీలక నిర్ణయాన్ని తీసుకున్నట్లు మనకైతే ప్రకటించడం జరిగింది. ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే bakka judsonని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లయితే ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క నిర్ణయం అనేది నా దృష్టిలో, నా యొక్క ఓన్ అభిప్రాయం ప్రకారం ఒక తప్పుడు నిర్ణయం. ఎందుకంటే bakka judson అనే వ్యక్తి ఒక వన్ మ్యాన్ ఆర్మీ, ఆయన పార్టీలో లేకపోతే ఇంకొక మంచి ఫ్రీ బర్డ్గా తయారవుతాడు. అర్థమైందా? మీరు ఆయన్ని సస్పెండ్ చేయడం ద్వారా ఆయన్ని ఒక శత్రువుని తానే తయారు చేసుకున్నట్లయితే మనకి రేవంత్ రెడ్డి తన శత్రువుని తానే తయారు చేసుకున్నట్లయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే ఆయన ఏం తప్పుడు ఆరోపణలు చేయట్లేదు, ఆయన వైపు ప్రజలు ఉన్నారు. ఆయన మొన్న లైవ్ పెడితే దాదాపు ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో వన్ కేకి తక్కువ మంది చూడలేదు. ఒక మెయిన్ మీడియా ఛానల్లో కూడా చూడని అంతమంది ఆయన లైవ్ పెడితే దాదాపు వన్ వన్ ప్రతి ఒక్క అంటే దాదాపు ఒక వంద ఛానల్ ఉన్నాయనుకోండి, వంద ఛానల్లో కూడా వన్ కేక్ అంటే దాదాపు ఒక డెబ్బై ఎనభై వేల మంది ఆయన లైవ్ని అయితే చూడటం జరుగుతుంది. ఆయనకు ప్రజల్లో అంత ఫాలోయింగ్, ఎందుకంటే ఆయన చేసిన పోరాటం ఫలితంగా. అలాంటి వ్యక్తిని సస్పెండ్ చేసి సీఎం రేవంత్ రెడ్డి ఒక పెద్ద తప్పు చేశాడని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా కానీ bakka judson అనే వ్యక్తి ఒక వన్ మ్యాన్ ఆర్మీ. ఆయన ఒక పదవులు ఆశించడు. ఆయన ఎలాంటి ఆయన ఒక ఆయన పదవులు ఇచ్చినా కానీ ఎలాంటి పదవులు ఆశించడు, ఎలాంటి వ్యక్తులకి బానిసత్వం చేయడు. ఆయన ఒక ఫ్రీ బర్డ్. ఇప్పుడు ఆయన చేసి ఆయన ప్రభుత్వం మీద పోరాటం చేస్తూ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరేటట్లు చేస్తా అని చెప్పేసి ఆయన ఒక సంఘాన్ని అయితే ఏర్పాటు చేసిన తెలంగాణ వనరుల సంరక్షణ సమితి. అంటే తెలంగాణ వనరులు ఎవరైనా కొలగొడుతుంటే ఆ యొక్క వనరులకు సంబంధించి పోరాటం చేస్తానని చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ బక్కా జడ్సన్కి ప్రజలందరూ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఆయన చేసిన పోరాటం, ఆయన ఎంత ఏ అవినీతి చేయలేదు. ఎందుకంటే ఒక అవినీతి చేసేవాడు ఎలా ఉంటాడో మనందరి ఆ యొక్క అంగవైకల్యం ఉన్న ఏజ్లో ప్రభుత్వం అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో కాంప్రమైజ్ అయితే ఆయనకి ఏదో ఒక పదవి వస్తుంది, ఒక కార్పొరేషన్ స్థాయి పదవో ఎమ్మెల్సీ స్థాయి పదవి వచ్చేది. అయినా కానీ ఆ పదవులను వదులుకొని కూడా ప్రజల కోసం పోరాటం చేస్తున్నంటే ప్రజలు కూడా ఆయన వైపు నిలబడాలని అయితే మనం కూడా కోరుకుందాం. ఏదేమైనా కానీ bakka judson చేస్తున్న పోరాటానికి అయితే మనందరూ అండగా నిలబడదాం అనేది నా యొక్క అభిప్రాయం.